Hi friends, good morning. Welcome to Varshith nine three seven daily vlogs అండి. అందరూ నువ్వులుండలు అయితే కట్టుకున్నారా? నువ్వులుండలు అంటారు, నువ్వుల ముద్దలు అంటారు. బుధవారం రోజు మంచి రోజు కట్టుకోవచ్చు, లేదంటే లాస్ట్ వీక్ బుధవారం కూడా కట్టుకున్నారు చాలామంది. ఒక కిలో నువ్వులకు ఒక కిలో బెల్లం అయితే తీసుకోవాలండి. బెల్లాన్ని చిన్న చిన్న ముక్కలుగా చేసి పెట్టుకోవాలి. అలాగే నువ్వులు గాలిచి పెట్టుకోవాలి. కొంచెం ఆరిన తర్వాత అయితే మంచిగా వేయించుకోవాలి. చిటపట చిటపట వరకే అయ్యే వరకు నువ్వులు అనేది బాగా వేయించుకొని ఇలా ముక్కలుగా చేసిన బెల్లాన్ని అయితే చిన్న గ్లాస్ వాటర్ వేసేసి మన స్టవ్ పైన అయితే పెట్టుకోవాలండి. ఈ పెట్టుకొని కలుపుతూ ఉండాలి. ఎక్కువ వాటర్ వేస్తే పాకం రావడానికి చాలా టైం పడుతుంది. అందుకని కొద్దిగా వాటర్ వేసుకోవాలి. నువ్వులు అందాజ చూసుకుంటూ మన కిలో నువ్వులకు కిలో బెల్లం అయితే తీసుకోవాలి. ఇలా బాగా కలుపుతూ ఉండాలండి. కలుపుతూ ఉన్నప్పుడు దానికి జిగి అనేది వస్తుంది. అప్పుడు మనకు పాకం అనేది ఏర్పడుతూ ఉంది. ఇలా బెల్లం కరిగే వరకు కలుపుకొని కరిగిన తర్వాత ఒక జాలి తీసుకొని వడపోసుకోవాలి. ఎందుకంటే చెత్త ఏదైనా ఉంటే బెల్లంలో ఇసుక రాళ్ళవి లాంటివి రావు. వడపోసిన తర్వాత మళ్ళీ నేను పాకంకి పొయ్యి మీద పెట్టేశాను. ఇలా పాకం అవుతుంది, నురగలు నురగలు వస్తుంటే మంచి స్మెల్ వస్తుంటుందండి. ఇందులో నెయ్యి కానీ ఇలాచి కానీ ఏం అవసరం లేదండి. ఈజీగా అయ్యే ఒకటి స్వీట్ అండి, హెల్త్ కూడా మంచిది. అలా మనం నీటిలో వేసుకొని చూస్తే ఇలా సాగుతూ ఉండాలి తీగ పాకం అంటే. అలాగే అదే ముద్దను తీసి కొంచెం గట్టిగా ఇట్లా వేసి కొడితే కట్టు మన సౌండ్ రావాలండి. అప్పుడు మనకు పాకం అనేది వచ్చినట్టు. అలా సౌండ్ వస్తూ ఉంటుంది. నే ఇలా సౌండ్ వచ్చినప్పుడు దీన్ని పాకం తయారైంది అన్నట్టు. దీనికి ఇప్పుడు మనం నువ్వులు వేసేసి కలుపుకోవాలి. కానీ మన సౌండ్ వస్తుంది, అప్పుడు బెల్లం పాకం తయారైనట్టు. ఇందులోకి మనం తగినన్ని నువ్వులు వేసుకోవాలండి. మన బెల్లంకి తగ్గట్టు ఎంచి పెట్టుకున్న నువ్వులను కలుపుకోవాలి. ఇలా బెల్లం వేయగానే నువ్వు బెల్లంలోకి నువ్వులు వేయగానే కలుపుకోవాలి వేడి మీదనే అన్నీ. అప్పుడు కలు మంచిగా అటు ఇటు అంటకుండా నువ్వులు బెల్లం కలిసిపోతాయి. వేడిగా ఉన్నప్పుడు చేతుకు కొంచెం ఆయిల్ అనేది రాసుకోవాలి. అంటే మనకు చురుకు అంటకుండా ఆయిల్ తర్వాత వేసుకొని ఇలా వేడి మీదనే మనం ఉండలు అనేది కట్టుకొని ఒక స సంచికని పిండిన క్లాత్ పై కానీ వేసుకోవాలి. అలాగే నువ్వులకు దారం కట్టుకునే వాళ్ళు కట్టుకోవచ్చు, బొట్లు పెట్టాలి. నేను గౌరమ్మలు రేపు ఉపయోగపడతాయి కదండి, అన్నీ ఒకే రోజు చేస్తే హడావిడిగా ఉంటుందని ఒక పాల చుక్క వేసి అన్నం తినకముందు టిఫిన్ చేయకముందు ఇలా అయితే గౌరమ్మలు అయితే చేసి పెట్టుకున్నాము. మీరు ఎంతమంది పిల్ల గౌరమ్మలు పదమూడు చేసి నోముకునే అలవాటు ఉందో కమెంట్ చేయండి. నేనే మాకైతే పదమూడు పిల్ల గౌరమ్మలు నోముకుంటాము. అలాగే ప్రతి ఒక్క దానికి కూడా గౌరమ్మ పెట్టి నోముకుంటాం. మనం ఎన్ని నోముకున్నా కూడా ప్రతి దానికి ఒక్కొక్క గౌరమ్మను అయితే పెట్టాలి. నోముకి ప్రతి నోముకి కూడా ఇలా గౌరమ్మలు చేసి బొట్లు అయితే పెట్టు పెట్టుకున్నాను. మా గౌరమ్మలు ఎలా ఉన్నాయో కమెంట్ చేయండి. మేమైతే తమలపాకులు అంటూ ప్రత్యేకంగా ఏమి పెట్టమంటే ఈ పండక్కి చిక్కుడు ఆకులలో ఖచ్చితంగా గౌరమ్మ అయితే పెట్టుకుంటాము. అలాగే ఈరోజు భోగి కాబట్టి సన్షైన్ అపార్ట్మెంట్లో వాసులందరూ భోగికి మంటలైతే ఇలా వేసుకున్నారు, పూజలు చేసి.
అందరూ కూడా ఇలా నిలబడి అందరూ అక్కడ చాలామంది కూడా భోగి మంటలు వేసుకొని అందరూ ఫొటోస్ అయితే దిగారు. భోగి మంటల దగ్గర వాళ్ళు కొద్దిసేపు సరదాగా ఆడుకున్నారు. అందరూ కూడా అందరూ అపార్ట్మెంట్ వాసులు అయితే వచ్చి చాలా సందడిగా సెలబ్రేషన్ అయితే చేసుకున్నారు. భోగి పండగ శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి. అలాగే అడ్వాన్స్ హ్యాపీ పొంగల్ అండి. అందరికీ సంక్రాంతి నోములు ఉంటాయి కదండి. నోములలో కంపల్సరీ కావాల్సినవి నువ్వుల ముద్దలు, గౌరమ్మలు, వస్త్రము, వక్కలు, పసుపు, కుంకుమ, అత్తగారిది తల్లిగారిది అందరి కలిసి పెట్టుకుంటాము కదండి. ఒక్కొక్కరు ఒక్కొక్క రకం నోముకుంటారు కదండి. మీరెవరైనా సంక్రాంతి నోములు నోముకుంటే నాకైతే వీడియోస్ పంపండి, నేను మన ఛానల్లో అయితే పెడతాను. అడ్వాన్స్గా హ్యాపీ సంక్రాంతి అందరికీ అండి. అలాగే మా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ టు our channel. అందరూ కైట్స్ ఎగరేసేటప్పుడు కొద్దిగా జాగ్రత్త వహించండి. బండి మీద వెళ్ళే వాళ్ళైతే టవల్ లాంటిది వేసుకోండి మెడ దగ్గర అయితే, ఎందుకంటే మాంజాలు కొంచెం షార్ప్గా ఉంటాయి కాబట్టి మనం అలా కాకుండా ఇలా టవల్ లాంటిది మెడకు చుట్టుకొని వెళ్తూ ఉంటే చాలా సేఫ్టీ అన్నట్టుగా అనిపిస్తుంది. ఎప్పుడు ఏ కైట్ ఎక్కడి నుంచి వచ్చేది, ఏ దారం ఎలా వచ్చేది తెలియదు కాబట్టి టూ వీలర్ నడిపే వాళ్ళైతే ఇలా కొంచెం జాగ్రత్త వహిస్తే సరిపోతుంది. ఒక ఫోర్ ఫైవ్ డేసే అండి. అంతేకాదండి, పిల్లలు కైట్స్ ఎగరేసేటప్పుడు కూడా కొంచెం మనం మనం జాగ్రత్త మనం పాటించాలి. మనం పిల్లలతో పాటు అయితే ఉండాలి. అందరికీ మరొకసారి భోగి పండగ శుభాకాంక్షలు. ఇలా భోగి పండగ అయితే భోగి అయితే సెలబ్రేషన్ జరుపుకుంటున్నారు. అలాగే ఇంకా ఏంటంటే పదమూడు చీరల నోము కోసం నేనైతే ఇలా చీరలన్నీ అరేంజ్ చేసి పెట్టుకున్నాను. ఏది కూడా ఒకరు పెట్టింది అయితే తీసుకొచ్చుకొని నోముకోవట్లే నోముకోవద్దండి. మనం అన్నీ కూడా కొత్తవి కొనుక్కోవాలి. రేటు ఎక్కువ తక్కువ అని కాదండి, మన స్తోమతకు తగ్గట్టు చీరలు, బ్లౌజ్ పీస్లు, అలాగే రెండు రెండు కుడుకలు పెట్టి నోముకోవాలి. ఇది చీరల నోమండి. ఇలా నోము కొనేటప్పుడు అన్నీ ముందుగా అరేంజ్ చేసుకోవాలి కాబట్టి బ్లౌజ్ పీస్, శారీస్ అయితే అన్నీ ముందుగా అయితే పెట్టి పెట్టుకున్నానండి. అలాగే వీటిపైన రెండు రెండు కుడకలు ఒక గౌరవ పెట్టయితే తర్వాత నోముకునేటప్పుడు అరేంజ్ చేసుకోవాలి. ఈసారి సంక్రాంతి పసుపు కలర్లో క్లాత్ వేసుకొని నోముకోవాలి.